ఇద్దరు ప్రస్తుతానికి ఎంపీ డిసీగా ఉన్నాడు అలాగే భోధ మండలానికి ఉప మండల అధ్యక్షుడిగా కూడా ఉన్నాడు రెండు రోజుల క్రితం ఇతరు స్వచ్ఛందంగా అతని పదవికి పార్టీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేసి మా సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది ఆ రకంగా ఆయన మీతో ప్రశ్నలతో కూడా మాట్లాడడం జరిగింది ఈయన ప్రెస్ మీట్ ఇచ్చి తెలుగుదేశం పార్టీలో చేరినప్పటి నుంచి అనేకమైనటువంటి కాల్సు ఈయనకు బెదిరింపులు సరే ఆయననే అవన్నీ ఆయనకి ఏం కాల్స్ వచ్చాయి ఆయనకు ఎవరు బెదిరించే కాల్స్ వచ్చాయి ఆయన ఆయనతో ఎవరెవరు మాట్లాడినారు అనేది ఇప్పుడు మీకు విశ్వనాథ్ రెడ్డి మీతో మాట్లాడతారు పార్టీ మారక ముందు రోజు నుండి ఎక్కువ ఒత్తిడి చేస్తా అంటే భయపడి పార్టీలో చేరాలని నిర్ణయించుకొని చేరు జీరగ ముందు నుంచి దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి శుక్రవారం రోజు ఏడు నాలుగు నిమిషాలు నాకు ఫోన్ చేసుకుంటా ఫోన్ చేసి నువ్వు ఎట్ట పార్టీలే వద్దవు మారడానికి కుదరదు ఎలక్షన్లు మాకు ఎలక్షన్ మూమెంట్ ఇది ఇష్టప్రకారం చాలా ఇబ్బంది పడతా లేదు లేదు నేనైతే పార్టీ మారుతానని అతను బెదిరించిన తర్వాత ఎంపీ పిఏ రాఘవరెడ్డి రాఘవరెడ్డి విపరీతమైన కాల్చు నాకు ఎప్పుడైతే కాల్సు తర్వాత వైఎస్ భాస్కర్ రెడ్డి నేను కర్నూలు దగ్గరికి వచ్చిన వచ్చి మాట్లాడాల్సిందే ఎందుకు నువ్వు పార్టీ మాటతో అవి చెప్పలేని విధంగా నన్ను చెప్పలేని విధంగా మాట ఎక్కువ మేము మా మాట వినకపోతే నిన్ను ఏ విధంగా చాలా జాగ్రత్త తమాస జాగ్రత్త పిలిచి తర్వాత మా ఊరు గంగనాధర్ రెడ్డి జిట్ పిడిచి చిన్నయన అవుతాడు అతనితో బెదిరింపు మొత్తం కాల్ ఎన్ని కాల్ చేశారో చూడండి వాట్సాప్ కాల్ ఉన్నాయి మామూలు కాల్ ఉన్నాయి వీళ్ళు నన్ను ఏం చేస్తారని కనుక దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి వైఎస్ భాస్కర్ రెడ్డి తీస్తారు రాఘవ రెడ్డి గంగాధర్ రెడ్డి ఎంత హీనంగా మాట్లాడుతున్నారంటే నన్ను చెప్పలేని విధంగా మాట్లాడుతున్నాను బయట వ్యక్తులను పంపించి ఏమన్నా ఫోన్ ఎత్తకపోతే ఫోన్ ఎత్తకపోతే ఏమన్నా దాముకుంటా అనుకున్నాడేమో చాలా పరిణామాలు తీవ్రంగా ఉంటాయని విధించాను నాకు వాళ్ళ వలన ప్రాణహాని నన్ను కంప్లైంట్ చేయకపోయాను నేను కానీ అక్కడ కానీ అక్కడ ఎవరు అందుబాటులో లేరు ప్రచారం క్లినిక్ వచ్చేసి వాళ్ళ ప్రాణం దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి వైఎస్ భాస్కర్ రెడ్డి ఎంపీపీ రాఘవరెడ్డి మా ఊరు క్యాండిడేట్ అయిన చిన్న చిన్న గంగాధర్ రెడ్డి వాళ్ళు ఎక్కడి నుంచి ఫోన్ చేస్తే గంగాధర్ రెడ్డి నా నింద గేద చేసి ఊర్లో నన్ను ఎంక్వైరీ చేస్తున్నాడు ఎక్కడెక్కడ తిరుగుతున్నాడు ఏమైంది అందుకని వీళ్ళందరి వల్ల నాకు ప్రాణంగా అని మీరు వారితో ఏం చెప్పారు ఫోన్ చేసి పార్టీ మారద్దు పార్టీ మారితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి నాకు నాకు జరిగిన అన్యాయానికి నన్ను ఎవరో బలవంతం చేసి వీళ్ళు పార్టీ లేక నన్ను ఎవరు పిలిచలేదు నేను డబ్బులు డబ్బులు అమ్మడు పోలేదు స్వచ్ఛందంగానే నేనే పార్టీ మారుతా నాకు ఆ పార్టీ విధానం నచ్చలేదు అని రవెన్యూ నేనే ఫోన్ చేశాను నేనే చేశాను కానీ నా మీద దుష్ప్రచారం చేస్తున్నారు వీళ్ళందరూ నన్ను చాలా ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు నా ఫ్యామిలీ ఇప్పుడు ఎందుకంటే నా ఫ్యామిలీ ఉన్నతమైన ఫ్యామిలీ కట్టి నా పిల్లలు నా భార్య వచ్చింది వచ్చిందరు కానీ వాళ్ళు వద్దని విసుకురాలి ఆ టైం వచ్చి వాళ్ళకి తెలిసికొచ్చి సాధ్యం పలికించుకురా మీరు విషయం గమనించండి ఇప్పుడు మీరు ఒక విషయం గమనించండి ప్రచారానికి వచ్చిన వాళ్ళు కూడా రాజమల్ల ప్రసాద్ రెడ్డి ఇలాంటి వాళ్ళు ఏదో పెద్ద స్టోరీ ఆయనే ఆయనకే స్టోరీ తెలిసినట్టుతో ఈ బుద్ధు ఇట్లుంటారంట రేపు బైండ్ వరకు పిలుస్తారంట మా మన్నాడు మూడు నాలుగు కేసులు పెడతారంట వాళ్ళ మీద ఆ తర్వాత పదో తేదీ నుంచి దాడులు ఉంటాయంట పన్నెండవ తేదీ బూత్ క్యాప్చరింగ్ ఉంటుందంట అని ఎందు ఆయనే అంత మా మమ్మల్ని ఇట్లా చేయండి అని మాకు గైడ్ చేస్తా చెప్తా కానీ మాకు అలాంటి అవసరం లేదు ఇప్పుడు చిన్న విషయం ఎక్కడన్నా కానీ అవాంఛనీయ సంఘటన కానీ చిన్న కేసు కానీ కూడా ఫైల్ కాకుండా ఇంత నీట్గా జరుగుతూ ఉంటే వీటి నుంచి వీళ్ళ ప్లాన్ అంతా ఏందంటే మమ్మల్ని ఏదన్నా ఇట్లా చెప్పి రెచ్చగొడితే వాళ్ళని ఏదో ఒకటి మేము ఏదైనా చేసి ఆ సొడ్డు పెట్టి ఎలక్షన్ టోటల్గా నీట్ సంఘాలు అన్నట్టు టోటల్గా బాయ్కాట్ ఎత్తేయాలా ఎలక్షన్ జరిగితే మేము ఓడిపోతాము దీన్ని ఎట్లా గౌరవంగా దీంట్లోంచి తప్పించుకోవాలంటే ఇట్లా మాట్లాడితే ఎన్నో సార్ మా కార్యకర్తలు ఏదన్నా అన్నారనుకో దాన్ని బూస్ చూపించప్ప పోలీసు పోలీస్ దౌర్జన్యం వాళ్ళ దౌర్జన్యం ఇలాంటి ఎన్నిక మేము జరకపోవని చెప్పి టోటల్గా ఎత్తేసేదానికి ఆ తర్వాత వీళ్ళు ఆ రకంగా ప్లాన్ చేశారు నేను ఒక్కటే స్పష్టం చేస్తున్నా ఇది పులివెందుల జెడ్పీటీసీ ఎన్నిక ఈ పులివెందుల ఎన్నిక అనేది పులివెందుల ప్రకారమే దొరుకుతాది ఎవరు టెన్షన్ పడద్దండి రైట్ అందరికి నమస్కారం నమస్కారం చిన్న సబ్జెక్టు ఆరు సంవత్సరాల కిందట వివేకానంద రెడ్డి హత్య కేసు డ్రామా మళ్ళీ ఆ రోజు వాళ్ళే హత్య చేసి మా మీద తోచారు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లు నేను రవి ఎంటర్ అయినట్లు చంపినట్టు అని ఇప్పుడు రాచమండ్రి ప్రసాద్ రెడ్డి సేమ్ సినిమా ఆ రోజు కూడా రాజమండ్రి ప్రసాద్ రెడ్డి వాళ్ళ మేనమామ రవీంద్రనాథ్ రెడ్డి ఇద్దరు ఎమ్మెల్యేలుగా మధ్యాహ్నం వచ్చి ఇది హత్యా ప్రయత్నం ఇది విధంగా జరిగిందని ఇప్పుడు మళ్ళీ ఏమి ధర తీసినాడు మేమేదో దౌర్జన్యం చేస్తాం కూటమి ప్రభుత్వం అని తను చెప్పి ఏదో పోలీసుకు వైఎస్ఆర్ పార్టీకి వారంట మొత్తం దిగినాడు భయపడినారు వీళ్ళు పార్టీలో చేరడం ఇప్పుడు విశ్వనాథ్ రెడ్డి స్వయంగా చెప్తున్నాడు మేమి స్వయంగా ఏమి చెప్పలేదు అక్కడ ఉండే దరిద్రం ఇక్కడ ఉండే మంచిదనం జరిగేది వాళ్ళకు భయపడన మొదలు మొదలైంది అందరూ దిగినారు చెప్పడం వేరు చెప్పేది ఒకటి చేసేది ఒకటి గుల్బుల్ పెట్టాడని ఇటువంటి దరిద్రం రాజమండ్రి ప్రసాద్ రెడ్డికి